హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా గార్డెన్లో తెల్లపిండాకు అంటారు కదండి. తెల్లపిండాకు కిడ్నీలకు పనికి వస్తుందని కొండపిండాకు అంటారు కదా, అది బాగా వచ్చిందండి. వర్షాలకి ఫ్రెష్గా ఉంది. అది కోసుకొచ్చాను. అది శుభ్రంగా వాటర్లో కడిగేసి మన గార్డెన్లో అన్నా కానీ మనకి ఇప్పుడు వర్షాకాలం బాగా చీడ ఉంటుంది కదండి మొక్కలు ఎక్కువ ఉన్న దగ్గర, అందుకని శుభ్రంగా కడిగేసి దాన్ని నీట్గా వాష్ చేసుకుని ఆకులన్నీ కోస్తున్నానండి. ఆకులన్నీ శుభ్రంగా ఒకటి ఒకటి చూసి కోసాను. కొంచెం వచ్చింది. మనం ఇది సంవత్సరానికి ఒకసారి అలా తిన్నా మంచిగా మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కనుక ఒక్కసారన్నా తినాలండి. వర్షాకాలం బాగా వస్తుంది. తర్వాత అయితే ముదిరిపోయి చిన్న ఆకులు అయిపోతాయి. ఇప్పుడైతే ఫ్రెష్గా వస్తుంది కనుక పెద్ద ఆకులు ఉంటాయి. అది కడిగేసండి, శుభ్రంగా ఉప్పేసి కడిగాను. ఇప్పుడు పెనం పెట్టుకుని మూకుడి కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు వేసుకుంటే శనగపప్పు, మినపప్పు మనకు నచ్చినవన్నీ వేసుకోనండి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ కలిపి పోపేసి అందులో ఉల్లిపాయలు పోపు వేసానండి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి, మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయ మర్చిపోకుండా వెల్లుల్లిపాయ కంపల్సరీ వేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకుని పోపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అది శుభ్రంగా ఆకంతా పిండేసండి. నేను ఉప్పేసి ఒకసారి కడిగేసానండి. మళ్ళీ ఆకంతా వలిసిన తర్వాత ఉప్పేసి కడిగేసి, అవి మన చెట్టు నిమ్మకాయలండి, వర్షానికి రాలిపోయినాయి. ఉప్పేసి కడిగేసి శుభ్రంగానే ఉల్లిపాయలు వేసేసానండి. ఉల్లిపాయలు, కరివేపాకు పోపు వేగిన తర్వాత అన్నీ వేసి బాగా వేపిన తర్వాత అప్పుడు ఆకు వేసుకోవాలండి. ఆకు వేసుకుని సిమ్లో పెట్టి బాగా వేపుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది తోటకూర కంటే చాలా టేస్టీగా ఉంది. నేను మా దొడ్లో ఉంటుంది కానీ నేను అసలు ఎక్కువ వాడానండి. చాలా మంచిదని చెప్తున్నారు కదా అందరూ, కిడ్నీలకి అది చాలా మంచిది, రాళ్ళు అవి ఉన్నా కరిగిపోతాయి అంటారు కదా. కొండలనే పిండి చేస్తుందంట కొండ పిండాకు. మనకు ఫ్రీగా దొరికితే కొంచెం చీప్గా ఉంటుంది కదండి. ఫ్రీగా దొరికేది ఇది కొనుక్కున్నది అయితే మనం ఇంట్రెస్ట్గా తింటాము. ఇది ఫ్రీగా దొరుకుతుంది కానీ మన దొడ్డు అంతా ఇదే ఉంటుంది, కానీ చీడ వస్తుందండి. అందుకని ఫ్రెష్గా ఉందని ఇప్పుడు పెద్ద ఆకులు ఉన్నాయని కోసాను. కొంచెం ఒక్క ముద్దలో వేసుకొని తిన్నా కొంచెం మంచిదండి. మనకి ఔషధ గుణాలు ఉన్నాయి. ఎక్కువ తినక్కర్లేదండి, ఒక్క ముద్దలో తింటే చాలు.
అది కొంచెమే అయ్యింది, ఆకెంతో లేదు. అదిగోండి చిన్న గిన్నెడు వచ్చింది. ఆ నిమ్మకాయలు అయితే డెకరేషన్ చేశాను మన చెట్టు అండి. చాలా కాయ కాసింది, ఒక 1000 కాయ దాకా కాసింది. వర్షానికి రాలుతూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి ప్లీజ్.